Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా బెటర్గా ఉంది అని చెప్పొచ్చండి, యావరేజ్ ప్రైజెస్ కానీ అండ్ టాప్ రేట్స్ కానీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ ఆరు వందల డెబ్బై రూపాయలు, ఆ తర్వాత సూపర్ టాప్లు ఆరు వందల యాభై, ఆరు వందల ముప్పై, ఆరు వందల ఇరవై. సో ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అండి. అండ్ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుంది. అండ్ నేను తెలియచేసే ప్రైజెస్ వచ్చేసి కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో ఇంకా టాప్ రేట్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. సో యావరేజ్ కానీ టాప్ రేట్ కానీ పెరిగితే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకా మంచిగా చాలా ప్రైస్ పెరిగితే కనుక సో నెక్స్ట్ వీడియో ద్వారా కూడా మీకు షేర్ చేస్తాను ఇన్ఫర్మేషన్ తెలియచేయడానికి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై, ఆరు వందల రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు పడుతున్నటువంటి టమోటా ధరలు అండి. స్టాక్ అయితే చాలా తక్కువగానే వస్తుంది. అండ్ క్వాలిటీలు తీసుకుంటే కనుక అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా ప్రైజెస్ అయితే చాలా మంచిగా వెళ్తున్నాయని చెప్పొచ్చు, ఎందుకంటే స్టాక్ లేని కారణం చేత. సో ఇదండి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. సూపర్ టాప్లు అన్నీ కూడా క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై అండ్ ఆరు వందల రూపాయల వరకు నడుస్తున్నాయి. తక్కువగా ఉంటే కనుక రెండు వందలు, మూడు వందలు కూడా పడుతున్నాయి. Thank you for watching this video.